ప్రభుత్వ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. యాదగిరిగుట్టలోని ఐదవ వార్డులో ప్రజాపాలన వార్డు సభలో పాల్గొన్న ఆయన ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాలు అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారుల్ని ఎంపిక చేస్తున్నామన్నారు. పథకాలకు ఎంపిక కాని అర్హులైన లబ్ధిదారులు గ్రామ సభలో మళ్లీ పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. మొదటి దశలో ఇల్లు లేని సొంత స్థలం కలిగిన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తున్నామన్నారు. జనవరి ఇరవై ఆరవ తేదీన మొదటి విడత లబ్ధిదారులకు పథకాలు అందజేస్తామన్నారు. దశల వారీగా మిగతా వారికి పథకాలు అందజేస్తామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పథకాలు అమలు చేస్తున్నామన్నారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని అన్నారు. రాష్ట్రంలో నలభై లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామన్నారు.
భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది.
గ్రామ సభల ద్వారా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఎలక్షన్ సమయం హామీ ఇచ్చిండో తల్లి సోనియా ఇచ్చిన అభ్యాసం ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి నాలుగు పథకాలు తెలంగాణలో ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో రైతులందరికీ రైతు భరోసా, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మ భరోసా, గత పదేళ్లుగా ఎదురు చూసి కాయలు కాస్తున్న గత ప్రభుత్వాలు పట్టించుకోకపోతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు, గత పదేళ్లుగా రేషన్ కార్డు లేని వాళ్లకు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులో కొంతమంది పిల్లల పేర్లు కూడా నమోదు చేయడానికి ఈ నాలుగు పథకాలను ఇరవై ఆరు జనవరి నుంచి ఇంప్లిమెంట్ చేయడం కోసం ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో గ్రామ సభ ద్వారా ప్రజాపాలన గ్రామ సభ ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. లబ్ధిదారులకు ఎక్కడ కూడా పైరులో తావు లేకుండా నేరుగా లబ్ధిదారులకు వెళ్ళాలి. ఈ సెలక్షన్ కూడా ఎవరో నాయకులు లీడర్లో కాకుండా గ్రామ సభ ద్వారా సెలక్షన్ చేసి ఎవరైతే ఇంకా తప్పిపోయిన వారు ఉంటే ఆ రోజే అక్కడ హెల్ప్ డెస్క్ ద్వారా వాళ్ళ పేరు నమోదు చేసి ఇరవై ఆరు తారీఖు నుంచి యుద్ధ ప్రాతిపాదికన ఈ నాలుగు పథకాలను అమలు చేస్తున్నందుకు నిజంగా గౌరవ ముఖ్యమంత్రికి మా ఆలయ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైతులు ఎవరు అధైర్యపడద్దు. రైతుల గతంలో రైతు బంధు ఏ రకంగా అయితే కొండలకు గుట్టలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇచ్చిరో ఆ రకంగా కాకుండా నిజమైన రైతుకు సేద్యమైన వ్యవసాయానికి అనుకూలమైన భూములకు ఇలా రైతు బంధు ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం. సంవత్సరానికి పన్నెండు వేలతో పాటు భూమి లేని వారి వ్యవసాయ కూలీలకు కూడా ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఒక ఇరవై రోజులు కూడా పనికి పోయింటే ప్రతి కుటుంబానికి ప్రతి జాబ్ కార్డు వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇలా ఇందిరమ్మ ఆత్మ భరోసా ఇవ్వబోతున్నాం. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి కొత్త వారికి కూడా రేషన్ కార్డుతో పాటు అదేవిధంగా గతంలో రేషన్ కార్డు ఉండి పిల్లల పేరు ఎంట్రీ కాకపోతే వాళ్ళకు కూడా రేషన్ కార్డులు. ఇక ఇందిరమ్మ ఇళ్ళ విషయంలోకి వస్తే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ప్రతి సంవత్సరం ఇచ్చి ఈ ఐదేళ్లలో ఇల్లు లేకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఇల్లు కంప్లీట్ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్పడం చాలా సంతోషం. ఈ పథకాలు జనవరి ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా నిరుపేద కుటుంబాలకు ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందడమే లక్ష్యంగా చివరి వరకు కూడా చేరే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ప్రజాపాలన గ్రామ సభలు పెట్టింది. కాబట్టి దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఈ పథకాలను వినియోగించుకోవాల్సిందిగా. అదే కాకుండా తల్లి సోనియా ఇచ్చిన అభయహస్తం ఆరు గ్యారెంటీలో తెలంగాణలో మహిళా అక్క చెల్లెలకు పెద్దపీట వేసినాం. మేము గెలిచిన మొదటి రోజు నుంచే ఆ మా అక్క చెల్లెలకు కూడా ఉచితంగా ఆర్టీసీ ఇస్తున్నాం. నిజంగా ఇలా ఆర్టీసీ వల్ల, ఉచిత ఆర్టీసీ వల్ల నెలకు మా అక్క చెల్లెల పేరు మీద మూడు వందల కోట్లు ఆర్టీసీకి చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పేదింటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు మా అక్క చెల్లెలకు ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. వీటన్నిటితో పాటు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, మిగిలినటువంటి స్కీమ్లను కూడా రేపు జనవరి ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంట్ చేసుకొస్తున్నాం. తెలంగాణలో రైతన్నలకు పెద్దపీట వేసి భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేతం లేదే రైతుకు పెద్దపీట వేసిన ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఇరవై ఏడు రోజుల్లో ఇరవై రెండు వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇది పేదల ప్రభుత్వం, ఇలా రైతుల ప్రభుత్వం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా ఇంకా కూడా తెలంగాణ దేశం అభివృద్ధి చెంది ఆలేరు అన్ని విధాల అభివృద్ధిలో అగ్రగామిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కొనసాగుతుంది. దీన్ని రైతులందరూ, నిరుద్యోగులందరూ, యువకులందరూ, మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి.